ఈమె పేరు ఎక్కడ రాయబడి ఉంది? ఈ సహకారుల పేరు ఎక్కడ రాయబడ్డది? ఫ్యాన్ రెక్కల మీద రాయబడిందా? లేకపోతే గుమ్మాల మీద రాయబడిందా? ఎక్కడ రాయబడింది? జీవ గ్రంథంలో రాయబడింది. కీర్తన కార్డు చెప్తున్నా ఒక మాట చూడండి. కీర్తన పుస్తకం అరవై తొమ్మిది ఇరవై ఎనిమిది, త్వరగా. కీర్తనలు అరవై తొమ్మిది ఇరవై ఎనిమిది. జీవ గ్రంథములో నుండి వారి పేరును తుడిపిపెట్టుము. అదిగదిగో నీతిమంతుల పట్టీలో వారి పేరు చేర్చొద్దయ్యా. మనకు తెలిసిన పుస్తకం ఏంటి? జీవ గ్రంథం. జాగ్రత్తనండి. బైబిల్లో ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయంలో రాయబడిన మాట ఏంటి తెలుసా? ఆయన రాకడ తర్వాత, సంఘం ఎత్తబడిన తర్వాత, వెయ్యేళ్ల పరిపాలన అయిన తర్వాత మరలా సాతాను విడవబడి గోగు మాగోగులు సమకూడి మరలా యుద్ధం అయిపోయిన తర్వాత కంప్లీట్ క్లోజ్ చేసి ధవల సింహాసనం దగ్గరికి వచ్చినప్పుడు గ్రంథాలు విప్పబడతాయి. గ్రంథం విప్పబడుతుంటే జీవ గ్రంథం అనుకోవచ్చు. గ్రంథాలు విప్పబడతాయి. అందుకని మలాకి మూడు పదహారు ప్రకారంగా జ్ఞాపకార్థ పుస్తకం అని మనకు కనబడుద్ది. అంటే జీవ గ్రంథంతో పాటు జ్ఞాపకార్థ పుస్తకం ఉంది. రెండోదిగా నీతిమంతుల పట్టి ఉంది. ఏ పట్టి? ఏ పట్టి ఏంటి? పెళ్లి సామాన్ల పట్టి కాదు ఇది. ఏ పట్టి? నీతిమంతుల పట్టి. అంటే నీతిగా బ్రతికే వాళ్ళు ఎవరు? నీతిమంతులు ఒక్కడు లేడు. ఆయన రక్తం ద్వారా, ఆయన కృప ద్వారా, విశ్వాసం ద్వారా మన నీతిమంతులు మార్చబడ్డాం. నీతిమంతుడు గుణం ఏంటి? దాతృత్వం కలిగి ఉంటాడు. దాతృత్వం కలిగి ఉంటాడు. నీతిమంతుడు ఇచ్చే గుణం కలిగి ఉంటాడు. నీతిమంతుల పట్టీలో నీ పేరు చేరాలి. నువ్వు నీతిమంతుడువా? దాతృత్వం వస్తుంది. ఒకప్పుడు అవినీతి పరుడు ఉన్నప్పుడు పీనాసి పంక, అన్నం తిన్న చేతితో కాకిలతో అన్నం ఎత్తుకొని రాలి పడతాయన్న అంత అంత బంక. కానీ నీతిమంతులుగా మార్చబడ్డాం. ఒకడు పీనాస్తానం, ఒకటి దగ్గర లాక్కోవడమే కానీ మనది ఇచ్చేది ఉండదు. కుళ్ళు బుద్ధి, వ్యసనం. యేసు రక్తంలో కడగబడ్డాం. మన బుద్ధులు మారిని నీతిమంతులుగా మారాం. నీతిమంతుడికి ఉండే గుణం ఏంటి? దాతృత్వం. దాతృత్వం. నీతిమంతుల పిల్లలు విడవబడడం కానీ భిక్షమెత్తడం కానీ నేను చూడలేదన్నాడు కీర్తనకారుడు. దాతృత్వం మనసు కలిగిన వాళ్ళ పిల్లల్ని దేవుడు తరతరాలుగా దీవిస్తాడు. హల్లెలూయా. రెండు పనులకి నీ ధనం వాడబడాలి. నేను చెప్పా మలాకి మూడవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది పది పదకొండు వచ్చిన ప్రకారంగా కొన్ని ప్రాముఖ్య విషయాలు తీసుకొచ్చా.
ఒకటి, నీకు ఇవ్వబడిన ధనం బీదల అక్కర్ల కొరకు వాడబడాలి. నీకు ఇవ్వబడిన ధనం నీ కుటుంబ అవసరాలకు వాడబడాలి. నీకు ఇవ్వబడిన ధనం మూడో వంతుగా దేవుని సేవ ఖర్చు అవ్వాలి. సమాజ సేవ జరగాలి, కుటుంబపరమైన అక్కర తీరాలి. అలాగే సంఘ పరిచర్య పరిచర్యలో కూడా నీ వంతు ఖర్చు అయినప్పుడే నువ్వు నీతిమంతుల పట్టీలో కూడా వచ్చేస్తావు. నీకు దాతృత్వం ఉంది, ఇచ్చే గుణం ఉంది. దాచుకునే గుణం లేదు, ఇచ్చే గుణం ఉంది. దాచుకునే మనసు నీకు లేదు, దోచుకునే మనసు నీకు లేదు, ఇచ్చే మనసు, దాతృత్వం నీకు ఉంది. ఇస్తావు. నీతిమంతుల పట్టి జాగ్రత్తనండి. మనం ఇట్లా నీతిమంతుల పట్టి పట్టీలో కానీ, జ్ఞాపకార్థ పుస్తకంలో కానీ, జీవగ్రంథంలో కానీ మన పేరు లిఖితమైతే మనకు వచ్చే భాగ్యం ఏంటి తెలుసా? దానియేలు పుస్తకం పన్నెండవ అధ్యాయం ఒకటవ వచనం. దానియేలు పన్నెండు ఒకటి. దానియేలు పుస్తకం పన్నెండవ అధ్యాయం ఒకటో వచనం త్వరగా. ఆ ఆ ఆ మిఖాయేలు వస్తుంది. అప్పుడు నీ జనులు రాజ్యముగా కూడిన కాలం నుండి ఈ కాలం వరకు ఎన్నటికి కలుగునంత ఆపద కలుగుతుంది. అయితే నీ జనులలో, అది కాదు, నీ జనులలో గ్రంథమందు దాఖలంటే లిఖితం చేయబడిన వారు ఎవరు? వారు తప్పించబడతారు. గట్టిగా చప్పలు కొడుతూ స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అర్థమైంది ఈ మాట? ఒక పెద్ద విపత్తు రాబోతుంది. కరోనా లాంటి భయంకర విపత్తు రాబోతుంది. ఆ విపత్తులో నుంచి నువ్వు తప్పించబడే అవకాశం అవకాశం నీకు రావాలంటే జీవ గ్రంథంలో, నీతిమంతుల పట్టీలో, జ్ఞాపకార్థ పుస్తకంలో, ఆయన సముఖంలో విప్పబడే గ్రంథంలో నీ పేరు కనబడాలి. కరోనాలో ఏం సహాయం చేశారండి? ఏనా చోడు కూడా ఇచ్చి పడేసాడు అంతే. వాళ్ళు ఏం సహాయం చేశారండి? కాయగూరలైనా అబ్బో, అసలు పాస్టర్లకైతే కొరతే లేదు. ఇక నిత్య కళ్యాణ పసతోరం, ఇక నిత్య కళ్యాణ పసతోరమే. ఇచ్చేవాడు ఎత్తానే ఉన్నాడు. ఇక పోలీసులు ఎత్తున్నారు, వీళ్ళు ఎత్తున్నారు, వాళ్ళు ఎత్తున్నారు, ప్రభుత్వాలు ఎత్తున్నాయి. ఓ అసలు దాచుకోవడమే ఎందుకు? అరే బాబు, అదేదో ముందలే చేస్తే ఉపయోగపడుతుంది కదరా నాయన. జాగ్రత్త. ఈ ఈ పట్టీలో, ఈ పుస్తకంలో రాయబడ్డ వాళ్ళు తప్పించబడతారు. దేవుడు తప్పిస్తాడు. ఎక్కడి నుండి తప్పిస్తాడు? రోగం నుండి తప్పించిన గొప్ప, కరువు నుండి తప్పించిన గొప్ప, తెగుల నుంచి తప్పించిన గొప్ప, వీటన్నిటికంటే ఒక గొప్ప సంగతి ఉంది. ప్రకటన ఇరవై అధ్యాయం పదిహేను వచనం త్వరగా. ప్రకటన ఇరవై పదిహేను.
ఎవరి పేరైనను జీవ గ్రంథమందు రాయబడదో కనబడని ఎడల. ఒకడు చనిపోయి పరలోకం గేటుగా నిలబడ్డాడు. దేవదూత ఏ ఆగు అంది. ఏ సంఘ పెద్ద you know church ఎల్డరే, ఏ ఎల్డర్ లేదు బిల్డర్ ఉండరా, ఎందుకు పుస్తకంలో పేరు ఉందిలే చూస్తా. ఆ చూడు మన పేరు లేకుండా ఆడ ఉంటుంది మొత్తం తిరగేతి. ఏం పేరు? పలానా పేరు లాజరే. లాజరియా? ఏ లాజరా, ఓకే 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 లాజరి అంట. అరే ఏం పేరురా? ధనియాలు. ఈడికే రాదు చెప్పడం. ఏంటి ధనియాల? ఏ కొట్లో ధనియాలు రా నాయన? దానియేల్, సింహాల బోన్లో బయటకు వచ్చిన దానియేలు. ఎంత కమ్మని పేరండి. పిల్లలకి ఏమో కమ్మని పేర్లు పెట్టమంటారు. ఒక ఆమె అట్టకి తగులుంది పాచ పాచగారు, బైబిల్లో లేని పేరు, ఎవరికి పెట్టని పేరు, ఎవరు వినని పేరు పెట్టమంది. పైపేసు డైలాగ్ ఏంటి తెలుసా? అది బైబిల్లో నుండే రావాలంది. ఒరే దావీదు ఉన్నాడు, దానియేలు ఉన్నాడు, యాకోబు ఉన్నాడు, యోసేపు ఉన్నాడు, మరి ఏముంది, మార్తముంది, అందరూ ఉన్నారు. అసలు లేనోడు ఎవడు అబ్బా అని చూస్తే అసలు అసలు నెంబర్ వన్ పేరు పెట్టాలా? ఎస్క్రేత్ యోధ. ఏ లే ఓరు గొప్పోడు పేరు పెడతాను, ఎస్క్రేత్ యోధ పేరు పెడతా, నీకు దండం పెడతాను, అయ్యో ఇంకేం పేర్లు దొరకలేదు. ఏ రోజు ఏ ఏ రోజులే పిలవలేదు. భక్తుల పేర్లు ఏంటి బైబిల్లో పేర్లు కదా మళ్ళీ ఇవ్వలే. ఉంటే ఉన్నాయి, వాళ్ళ వాళ్ళ శక్తులు కాదు, దేవుడికి రోజులు కాదు, వాళ్ళ పేరు కాదు, భక్తుల పేర్లు. అసలు ఎప్పటికైనా వాడి పేరు. సరే అన్నప్రాసానం కోటం పెట్టింది. ఇక చూసుకో, అయ్యగారికి మైకి ఇచ్చి ప్రార్థన చేయించి వాక్యం చెప్పించి పేరు కూడా పెట్టండి అయ్యగారు అంది. బాగుండాలా అని సైకిల్ చేస్తుంది అక్కాయి. సరే నీ తిక్క తీరుతానండి నవ్వుతా. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మలో వీడికి ఆమోద. ఏంటి ఆమోద? ఆంబోత. అయ్యగారు ఇంకేం పేరు? ఆంబోత, ఆమోద. అసలు ఆంబోత అంటారండి మా వాళ్ళు. అసలు ఎక్కిలి చేష్టలు ఎక్కువ, అసలు కావాలని ఆంబోత అంటారు. ఏందమ్మా పిల్లడు అంటే నేను ఆమోద అన్నాలే అంటది. ఈ గొడవలు మాకు ఎందుకు అసలు? ఏంది అంటే ఏందమ్మా చెప్పు, ఎక్కడ లేని పేరు ఎతకమంటివి, ఎతికి ఎతికి ఎంత నెంబర్ వన్ పేరు చెప్పంటే నెంబర్ వన్ పేరా అసలు నచ్చలే నచ్చలే. ఏ ఎందుకు నచ్చలే చెప్పమంటావా? అసలు ఎట్టొచ్చింది ఆ పేరు, ఏడుంది బైబిల్ అంటే ఆ అబ్రహాం, మో మోషే, దా దావీదు. అబ్రహాము, మోషే, దావీదు ముగ్గురు కలిస్తే ఆమోదగాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. వద్దయ్యో ఈ పేరు నీకు దండం పెడతా కానీ ఇంకో పేరు పెట్టు.
కమ్మని పేర్లు పెట్టేస్తారు.
పెట్టేస్తారు
ఈడెళ్ళి అంటాడు నా పేరు లాజరే. ఏ లాజర్ లేదు, లేజర్ లేదు, ఏం పేరు రా? లాజర్.
లాజర్ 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 పేర్లండి,
ఏం పేరు? లాజర్. ఎంత కమ్మని పేర్లండి, చక్కని పేరు, పలకడం చేతకాక ఎతికి యా కనపడలేదని కనపడే అట్ట మీద ఉంటుంది చూడు నా పేరు.
కనపడలేదని
ఏడా అట్ట మీద ఉంటుందా? నీవేమైనా కంపెనీ అడ్రస్ రా నాయన?
నాయన
జీవగ్రంథం అట్ట మీద ఉంటుందని పేరు. అసలు ఆ పేజీలు ఎక్కడ లేదా? నా పేరు అట్ట మీద ఉంటుంది చూడు. అట్ట మీద ఏముంటుంది? జీవగ్రంథం. నీ పేరు ఎందుకు ఉంటుందిరా? నోరు మూసుకుని పో. ఎవరి పేరు కనబడదో వాళ్ళు అగ్నిగుండానికి తాహుతైపోతారు, తప్పించబడరు.
వాళ్ళు
నువ్వు తప్పించబడాలంటే నీ పేరు నీతిమంతుల పట్టికలోను, జ్ఞాపకార్థ పుస్తకంలోను, లేక జీవ గ్రంథంలో నీ లిస్ట్ కనబడాలి. దేవుడికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.